భారభరిత భారతానికి బాధ్యతాయుత ప్రార్థనా, ప్రేమమూర్తి యేసు స్వామి శరణు వేడరావా, శరణు వేడరావా.
మా దయగల తండ్రి, మీకు వందనాలు ప్రభా. వేకువనే లేచి మీ పాద సన్నిధికి వచ్చే కృపను మీరు మాకు అనుగ్రహించినందుకు మీకు వందనాలు ప్రభా. దినాన మైహర్ అనే జిల్లా నిమిత్తమై ప్రార్థించడానికి మీరు మాకిచ్చిన భాగ్యాన్ని బట్టి మీకు వందనాలు. మధ్యప్రదేశ్లో గల ఈ జిల్లాని జ్ఞాపకం చేసుకోండి. ఈ జిల్లాలో గల నాలుగు లక్షల యాభై తొమ్మిది వేల నూట అరవై ఎనిమిది మంది ప్రజలను మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. రెండు వందల యాభై గ్రామాలు ఇక్కడ ఉన్నాయి నాయన. వీరందరి రక్షణ నిమిత్తం మీ పాద సన్నిధికి వస్తున్నాం. అందరూ అంతటా రక్షింపబడాలని మీ కోరిక అయినది కనుక ప్రభా, మీరు అనేకులను ప్రేరేపించి ప్రభా, అయా మిషనరీస్ని, అయా టెంట్ మేకర్స్ని ప్రభా నాయన మీరు అక్కడ పంపించండి తండ్రి. స్థానికంగా ఉన్న దైవజనులను ప్రభా మరింతగా బలపరచండి, సువార్థికులను బలపరచండి తండ్రి. నాయన అక్కడ గొప్ప ఉద్యమాన్ని మీరు రగల్చమని బతిలాడుకుంటున్నాం తండ్రి. అక్కడ ఉన్న నాయకులకు మంచి జ్ఞానం అనుగ్రహించండి తండ్రి. అయ్యా చక్కగా పరిపాలించడానికి అయ్యా మీ జ్ఞానాన్ని అనుగ్రహించమని బతిలాడుకుంటున్నాం తండ్రి. కనికరించండి తండ్రి. ఏ ఒక్కరు నశించకుండా అయ్యా అందరూ ప్రభా మిమ్మల్ని అంగీకరించే వారుగా ఉండటానికి సహాయం చేయండి తండ్రి. అయ్యా అయ్యా మా ప్రార్థనా యోధుల నిమిత్తం ప్రార్థిస్తున్నాము. అందరం కూడా ప్రభా ఈ ప్రార్థనా ఉద్యమంలో ప్రభా కొనసాగే వారంగా ఉంటున్నట్లు సహాయం చేయండి. బలమైన కార్యాలు చూచుటకు మేము నాయన విశ్వాసయుక్తమైన ఉపవాస కన్నీటి ప్రార్థన చేయి శక్తిమంతులంగా ఉన్నట్లు సహాయం చేయమని, మా దేశం కోసం అంగలార్చే వారిగా మేము ఉండటానికి సహాయం చేయమని, ఈ దినపు దీవెనలతో నింపమని యేసు నామమున స్తుతులు అర్పిస్తూ విన్నపాలు అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.